Karthika Pournami సందర్భంగా విశాఖ వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి ఇసుకకొండ శ్రీరామ సహిత సత్యనారాయణ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం సందర్భంగా భక్తులు దీపారాధనకు ఆలయ సమీపంలో దీనికి సంబంధించి కూడా ప్రత్యేక సౌండ్స్ ఏర్పాటు చేయడం జరిగిందని ఈవో రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఇక స్వామివారి ఆలయ ప్రాంగణానికి ఆనుకుని 3 మండపాల్లో కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లుగా తెలియజేశారు.
3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4. Karthika మాసం పర్వదినాన్ని పురస్కరించుకొని కార్తీక పౌర్ణమి సందర్భంగా విశాఖలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 ఇసుకకొండ సత్యనారాయణ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దాదాపు సాయంత్రం వరకు 20 నుంచి 25 వేల మంది వరకు కూడా భక్తులు స్వామివారిని అయితే దర్శించుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఆలయంలో అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడమే జరిగింది. దాదాపు 500 మీటర్ల దూరం నుంచే భక్తులకు సంబంధించి వివిధ రకాల ఏర్పాట్లు చేయడంతో పాటు స్వామివారిని ప్రతి ఒక్కరు కూడా కనులారా వీక్షించే విధంగా కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే వారికి సంబంధించినటువంటి త్రాగునీరుతో పాటు ఎండ తగలకుండా ఏర్పాట్లు చేయడం, క్యూ లైన్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తిన వైద్య సదుపాయాలు కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మనతో పాటు ఆలయానికి సంబంధించినటువంటి ఈవో ఉన్నారు. వారిని అడిగి వారి మాటల్లో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ఈరోజు పెద్ద ఎత్తున కూడా భక్తులు వచ్చేటటువంటి అవకాశం ఉంది, వీరికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఆలయంలో?
ఈరోజు అత్యంత పర్వదినం కార్తీక పౌర్ణమి కాబట్టి సుమారు 25,000 నుంచి 30,000 వరకు కూడా భక్తులు వస్తారని మేము అంచనా వేయడం జరిగిందండి. అంచనాకి తగినట్టుగానే మా అధికారుల ఆదేశాల మేరకు క్యూ లైన్లు పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి వివిధ క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ధర్మదర్శనంకి పెద్దపీట వేస్తూ అలానే 20 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయల దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సత్యనారాయణ స్వామి వారు అంటే మనకి గుర్తొచ్చేది వ్రతం కాబట్టి పొద్దున 5 గంటల నుంచి 1 గంట వరకు 4 బ్యాచ్ల్లో స్వామివారికి వ్రతాలు కూడా ఏర్పాటు చేశాము. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మనం త్రాగునీరు అలానే వైద్య సదుపాయాలు కూడా కల్పించడం జరిగింది. కార్తీక మాసం కాబట్టి అధికంగా ఆడవాళ్ళందరూ దీపాలు ఎక్కువగా పెడతారు కాబట్టి ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం సెపరేట్గా స్టాండ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గరలోనే మంచినీరు, ఇసుక అలా ఏర్పాటు కూడా చేయడం జరిగిందండి. అలానే అన్ని ఏర్పాట్లు చేశామండి. సో ప్రస్తుతానికైతే అంతా ప్రశాంతంగానే జరుగుతుందండి దర్శనాలు.
అంటే సత్యనారాయణ స్వామి ఆలయం అంటే అక్కడ అన్నవరం తర్వాత అంత ప్రీతిపాత్రమైనది, అంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఆలయం. అన్నవరంలో కూడా భక్తులు పెద్ద ఎత్తున కూడా స్వామివారి ప్రసాదాలు అయితే కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అంతే, ఎప్పుడు కూడా పౌర్ణానికి ఈ ఆలయం అనేది చాలా ఎక్కువగా భక్తులతో కటకటలాడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఏడాది చూసుకుంటే కార్తీక పౌర్ణమిలో వచ్చినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో కార్తీక మాసం రావడం, అయితే ఈ ఏడాది కూడా ప్రసాదాలకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మనకి మెయిన్గా ప్రసాదాల గురించి సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే ఒక విశిష్టత ఉందండి. అందరికీ అన్నవరం ప్రసాదం ఎంతైతే ఇష్టమో అంతే ఇష్టంగా మా సత్యనారాయణ స్వామి ప్రసాదం ఇక్కడ విశాఖపట్నంలో ఇసుక్కొండ ప్రసాదం కూడా అంతే బాగా చేస్తారు అని భక్తుల్లో కూడా మంచి నమ్మకం ఉంది. సో ఎక్కడా కూడా అడల్ట్రేషన్ లేకుండా విశాఖ డైరీ వారి ఆవు నెయ్యి వాడటమే జరిగింది. అలానే మనకి ప్యాకింగ్ చేస్తున్నప్పుడు కానీ ఆ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు కూడా మంచి క్లెన్లీనెస్, హైజీనిక్ మెజర్స్ తీసుకున్నామండి. సో మనకి హెడ్ క్యాప్స్ పెట్టుకోవడం కానీ, హ్యాండ్ గ్లౌస్ పెట్టుకోవడం కానీ, ప్రసాదం ఎక్కడ అడల్టరేట్ అవ్వకూడదు, కల్తీ అవ్వకుండా మేము తగిన ఏర్పాట్లు తీసుకోవడం జరిగిందండి.
ఇక భద్రతా పరమైనటువంటి విషయానికి వస్తే ఆలయంలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ని ఏ విధంగా మానిటరింగ్ చేస్తున్నారు, అలాగే ఎంతమంది పోలీస్ సిబ్బందిని ఇప్పటి వరకు ఇక్కడ భద్రతా పరం దీంట్లో పెట్టి
మనకి వన్ టౌన్ సిఐ గారికి బందోబస్తు నిమిత్తం లెటర్ ఇవ్వడం జరిగిందండి. సార్ కూడా తక్షణమే స్పందించి 40 మందిని బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ వారు కూడా ఇది ఘాట్ రోడ్ కాబట్టి ఘాట్ రోడ్ కింద అలానే ఘాట్ రోడ్ పైన కూడా ట్రాఫిక్ మూవ్మెంట్ అనేది ఎక్కడా స్పందించకుండా వాళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది బందోబస్తుని. మనకి నా ఆలయ రూమ్లోనే ఒక 16 TV control room లాగా మానిటరింగ్ చేస్తూ ఎప్పుడు ఎల్లవెల్ల కంట్రోల్ చేస్తూ చేయడం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుందండి. మానిటరింగ్ కూడా పటిష్టంగానే చేస్తున్నామండి.
ఇక విఐపీలు వివిఐపీల దర్శనానికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు తీసుకు
మనకి ప్రోటోకాల్ అనేది ప్రాముఖ్యత ఇవ్వాలి, తప్పదు. అది మనం సార్ వాళ్ళు అదే విఐపీలు వచ్చినా సరే, వివిఐపీలు వచ్చినా సరే వాళ్ళకి స్వామివారికి వెంటనే దర్శనం అయ్యేలాగా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే వేద ఆశీర్వచనం చేసి ప్రసాదాలు కూడా అందజేస్తున్నామండి. వాళ్ళు కూడా చాలా సంతృప్తిగా స్వామివారి దర్శనం బాగా జరిగిందని వెళ్తున్నారండి.
సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించి ఎన్ని ప్రాంతాల్లో ఏర్పాట్లు చేస్తారు?
మనకి 3 వ్రత మండపాలు ఉన్నాయండి. పొద్దున్న 5 గంటలకి 516 రూపాయల వ్రత మండపం, అలాగే 7 గంటలకి 1116 వ్రత మండపము. సుమారు 4 బ్యాచ్లు కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. 4 బ్యాచ్లు కలిపి ఒక 600 జంటలు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారండి ఈరోజు. వారికి కండువా, జాకెట్టు, ప్రసాదం ఇచ్చి అలాగే గర్భగుడిలో స్వామివారి దర్శనం చేయించి పంపిస్తామండి వాళ్ళని.
స్వామివారి బ్రేక్ దర్శనం ఎన్ని గంటలకు ఉంటుంది?
మనకి బ్రేక్ దర్శనం అంటూ ఏం లేదండి. ఉదయం 1 గంటకి ఆలయాన్ని తెరిచి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి 3 గంటల నుంచి దర్శనాలు అనేవి ప్రారంభమయ్యాయి. మొట్టమొదటిగా మనం ఫ్రీ లైన్ అనేదే వదిలామండి. సో ఫ్రీ లైన్లో 3-4 గంటల నుంచి వేచి ఉంటారు కాబట్టి వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. సో 3 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు దర్శనాలు ఉంటాయి. మధ్యలో ఒక గంట స్వామి వారికి బ్రేక్ ఇచ్చి 4 గంటల నుంచి మళ్ళీ రాత్రి 10:30 వరకు కూడా దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఇదే చూసుకోవచ్చు మనం, ఏదైతే విశాఖ కేజీహెచ్కి ఆనుకొని ఉన్నటువంటి శ్రీ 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 రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయానికైతే పొద్దున వేకువజామున 1 గంట నుంచి కూడా స్వామివారు భక్తులకు దర్శనమిచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఆలయానికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా భక్తులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఉదయం 1 గంట ప్రాంతంలో ఆలయాన్ని అయితే ఆ తెల్లవారుజామున తెచ్చుకోవడమే జరిగింది. తెల్లవారుజాము నుంచి కూడా స్వామివారు భక్తులకైతే నిత్యం దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఏడాది చూసుకుంటే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రావడంతో భక్తులంతా కూడా తండోపతండాలుగా వస్తున్నారు. వచ్చినటువంటి భక్తులకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడమే జరిగింది. అలాగే విఐపీలు, వివిఐపీలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అలాగే ఏదైతే స్వామివారి ప్రసాదానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా ప్రసాదాన్ని సిద్ధం చేయడంతో పాటు హైజీనిక్గా ఉండే విధంగా కూడా ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే స్వామివారికి దర్శించుకునేందుకు వచ్చేటటువంటి భక్తులకి ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా దానికి సంబంధించినటువంటి తగిన ఏర్పాట్లు చేయడంతో పాటు పూర్తిగా కూడా మన ఆలయం ప్రాంగణం మొత్తం చూసుకుంటే అన్ని రకాల క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దాదాపు 500 నుంచి 600 మీటర్ల దూరం నుంచే భక్తులు వచ్చేందుకు కూడా క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా తోపులాట కూడా జరగకుండా అనునిత్యం కూడా పోలీస్ పర్యవేక్షణలో అయితే స్వామివారి దర్శనాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఆలయానికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్లు ఏదైతే ఉన్నారో దాదాపు 16 స్క్రీన్లను ఏర్పాటు చేసి సీసీ మానిటరింగ్ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే స్వామివారి ఆలయ దర్శనానికి వచ్చినటువంటి భక్తులకి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఏదైతే ఆలయ మండపాలు ఉన్నాయో ఆలయానికి మండపానికి సంబంధించినటువంటి దాదాపు 3 ప్రాంతాల్లో ఆ స్వామివారి వ్రతానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. దాదాపు 3 ప్రాంతాల్లో కూడా ఒక్కసారి పూజకి దాదాపు 600 మంది భక్తులు పాల్గొనే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అలాగే వెహికల్స్ పార్కింగ్కి సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనబరచడంతో పాటు భక్తులు వచ్చేటటువంటి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో ప్రత్యేకమైనటువంటి టెంట్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి ఎండ నుంచి కూడా భక్తులకి ఎటువంటి సమస్య లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఆలయం ఏదైనా ఉందంటే అది కేవలం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే విశాఖలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయానికి పెద్ద ఎత్తున కూడా భక్తులు వస్తుంటారు. ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి మాసంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో ఏదైతే పౌర్ణమి ఉందో ఆ పౌర్ణానికి సంబంధించి పౌర్ణమి ఆలయం అంటూ కూడా ఈ ఆలయానికి అయితే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రీతిపాత్రమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతానికి వచ్చి భక్తులు తమ యొక్క కోరిన కోరికలు తప్పకుండా తీర్తే అంటూ కూడా వారంతా విశ్వసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు చూసుకుంటే దాదాపు